ఇవాళ ఎన్ని నిర్బంధాలు కొనసాగించినా, ఎన్ని ట్రాక్టర్లు గుంజుకున్నా, ఎన్ని ఆటోలను ఆపేసినా, ఉపాధి హామీ కూలీలకు మీకు పనులు ఇస్తామని ఇళ్ళలో ఆపినా, ఊర్లలో అడ్డుకున్నా, ఎన్ని వేల మంది ప్రభంజనమై ఇవాళ పాలకుర్తిలో వరదలా పారిందో. పాలకుర్తి చెరువు రాలే మీకు, పాలకుర్తి రిజర్వాయర్ రాలే. పాలకుర్తి రిజర్వాయర్ కంటే పెద్దగా ఇవాళ congress party కార్యకర్తల వరద ఈ మైదానంలో పారిందంటే ఎర్రబెల్లి దయాకర్ రావు గుండెలు పగిలి తీరవలసిందే. ఇవాళ నేను అడుగుతున్నా, ఎర్రబల్లి అనే కంటే ఊసరవెల్లి అనమని ఎవరో మిత్రుడు చెప్పిండు. ఊసరవెల్లి ఎంత వేగంగా రంగులు మార్చగలుగుతుందో అంతకంటే వేగంగా ఎర్రబెల్లి దయాకర్ రావు గారు రంగులు మారుస్తాడని ఒక మిత్రుడు చెప్పిండు. నేను అన్న ఒకవేళ ఎర్రబల్లిని ఊసరవెల్లి అంటే ఊసరవెల్లి కూడా బాధపడుతుందా, ఇంత లత్కోరంతో నాకేంది పోలిక అని. ఇవాళ ఎర్రబెల్లి దయాకర్ రావు చరిత్ర చూడండి. గత కొన్ని సంవత్సరాలుగా ఆయన రాజకీయ ఎదుగుదలకు అనుచరులు దాదాపుగా 18 మంది బలి అయిండ్రు. కొండా మురళితో ఆయనకున్న వైరంలో 18 మంది అసూలు బాస్తే మొన్న జరిగిన శాసన మండలి ఎన్నికలలో telugudesham party ని అభ్యర్థిని పెడితే కొండా మురళి దగ్గర సొమ్ములు తీసుకొని అభ్యర్థిని తెగ నమ్ముకున్న చరిత్ర ఎర్రబెల్లి దయాకర్ రావు. మీరందరూ అనుకుంటారు కొండా మురళికి ఎర్రబెల్లి దయాకర్రావుకు సరిపోదు, కొండా మురళి ఎర్రబెల్లి దయాకర్రావు ఎదురు పడితే ఎర్రబెల్లి దయాకర్రావు ఏందో చేస్తాడని. ఏందయ్యా ఎర్రబెల్లి దయాకర్రావు చేసింది? ఆనాడు నువ్వు అభ్యర్థిని పెట్టు, శాసన మండలి ఎన్నికలలో ఓట్లు అడుగుదామని చెప్పి మేమందరం పట్టుబట్టి warangal శాసన మండలి ఎన్నికలలో telugudesham party అభ్యర్థిని పెడితే 5 కోట్ల రూపాయలు కొండా మురళి దగ్గర తీసుకొని ఇవాళ అభ్యర్థిని కొండా మురళికి అప్పచెప్పిన చరిత్ర నీది. ఇవాళ నేను అడుగుతున్నా, నిజంగానే కొండా మురళికి నీకు జాతి వైరమేముంటే నీకంటే ముందుగాల ఎప్పుడో టిఆర్ఎస్ పార్టీలో కొండా దంపతులు చేరిండ్రు కదా, కొండా మురళి కొండా సురేఖ టిఆర్ఎస్ పార్టీలో శాసన మండలి శాసనసభ్యులుగా ఉన్నారు కదా, మరి నీకేమన్నా సిగ్గుందా? కొండా మురళి కొండా సురేఖ ఉన్న పార్టీలో ఏ ముఖం పెట్టుకొని ఇవాళ వాళ్ళ ముందల తాపెదారుగా చేరినావు? నీకు అధికారం కావాలంటే నీ అనుచరులను బలిచ్చి ఇవాళ నువ్వు ఆ గద్దెనెక్కినావు. నేను అడుగుతున్నా, నిజంగానే కొండా మురళితో నీకు వైరం ఎందుకు? ఒకవేళ కొండా మురళితో నువ్వు కాంప్రమైజ్ అయ్యేదే ఉంటే, నువ్వు ఆనాడే కొండా మురళితో కాంప్రమైజ్ అయిన ఉంటే ప్రతాప్ రెడ్డి లాంటి యువకులు ఎంతో మంది చనిపోకుండా ఉండేవాళ్ళు కదా. ఒక్కసారి ఆలోచన చెయ్యండి. అంటే తన అనుచరులు ప్రాణాలు పోయినా, మిత్రులు జైళ్లకు పోయినా, పార్టీ నిండా మునిగిన ఎర్రబెల్లి దయాకర్రావుకు కాంట్రాక్టులు కావాలి, కమిషన్లు కావాలి, పార్టీ పదవులు కావాలి, అధికార లాలూచి కావాలి తప్ప ఇతరుల ఆత్మగౌరవం పట్టదు ఎర్రబెల్లి దయాకర్రావు. నీకు ఎప్పటి నుంచో చెప్తున్నాడు పాలకుర్తి రిజర్వాయర్ తెస్తా అని, వచ్చిందా? ఇవాళ మీ ప్రాంతంలో డిగ్రీ కాలేజ్ ఉందా? ఇవాళ మీ ప్రాంతంలో ఏదైనా అభివృద్ధి ఎర్రబెల్లి దయాకర్రావు తెచ్చిండా? అంతెందుకు, యతిరాజరావుకు ఆయన కొడుకు సుధాకర్రావుకి ఇద్దరి మధ్యలో పంగనామాలు పెట్టిండు. ఇవాళ అదే సుధాకర్రావును ప్రజల్ని ఓడిస్తే ఇవాళ సుధాకర్ రావుకు వ్యతిరేకంగా నిలబడి ఇవాళ సుధాకర్ రావుకి మళ్ళా పంగనామాలు పెట్టి ఆ సీటు గుంజుకున్నాడు. ఈయన బాధపడలేకనే ఆనాడు telugudesham party ని వదిలి సుధాకర్ రావు గారు టీఆర్ఎస్ లకు పోతే ఇవాళ మళ్ళా నువ్వే అదే పార్టీలో చేరినావు కదా, నువ్వు ఏదైనా ఒక్క మాట మీద నిలబడతావా అని నేను అడుగుతున్నా. కాబట్టి సోదరులారా, ఇవాళ నిజంగానే కుక్క కాటుకు చెప్పు దెబ్బ. ఎర్రబెల్లి దయాకర్రావు మోసానికి మోసాలు చేసే నాయకుడికి పోటీగా మీ జంగా రాఘవన్నను తీసుకొచ్చిన కుక్క కాటుకు చెప్పు దెబ్బ కొట్టేటోడే మీ అభిమాన నాయకుడు జంగా రాఘవన్న. ఇవాళ మీ నియోజకవర్గాన్ని పక్కన పెడితే రాష్ట్ర
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.